తెలంగాణ దేశంలో అత్యంత డిజిటల్గా అభివృద్ధి చెందిన రాష్ట్రంలో ఒకటిగా పేరు సంపాదించుకుంది. కానీ అదే వేగంగా ఆన్లైన్ మోసాలు కూడా పెరిగిపోతున్నాయి. ఫిషింగ్ లింక్స్, నకిలీ డెలివరీలు, ఫేక్ బ్యాంకింగ్ అలర్ట్స్ ప్రజలను మోసం చేయడానికి మోసగాళ్లు కొత్త పన్నాగాలు పన్నుతున్నారు. ఈ నేపథ్యంలో ఎయిర్టెల్ ఒక శక్తివంతమైన ఏఐ ఆధారిత మోసాల నిరోధక వ్యవస్థను ప్రవేశపెట్టింది. కేవలం 25 రోజుల్లోనే ఈ టెక్నాలజీ 1.8 లక్షల హానికరమైన లింక్స్ను బ్లాక్ చేసి తెలంగాణలో 54 లక్షల మందికి పైగా వినియోగదారులను రక్షించింది. SMS, WhatsApp, Telegram, Facebook, Instagram, email వంటి అన్ని ప్లాట్ఫామ్లపై ఈ సిస్టమ్ పనిచేస్తూ ప్రతిరోజు 1 మిలియన్ యూఆర్ఎల్ను స్కాన్ చేస్తోంది. శత్రువు అటాక్ చేయకముందే ఎయిర్టెల్ ఆ దాడిని అడ్డుకుంటోంది. 100 మిల్లీ సెకండ్ల లోపే ప్రమాదకర లింక్ను బ్లాక్ చేస్తోంది. ఉదాహరణకి, మీ ప్యాకేజీ ఆలస్యం అయింది, ట్రాక్ చేయండి అంటూ వచ్చిన ఫేక్ లింక్ను క్లిక్ చేసిన ఎయిర్టెల్ సిస్టమ్ వెంటనే స్పందించి యాక్షన్ను బ్లాక్ చేస్తోంది. ఇదే నిజమైన డిజిటల్ రక్షణ. ఎయిర్టెల్ చేతిలో మోసగాళ్లకు ఇక చుక్కలు కనబడుతున్నాయి.